Hi viewers, Sharmila ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే జగనన్న వదిలిన బాణాన్ని అంటూ జనాల మధ్యకు దూసుకుని వచ్చి తన మాటల మీద కావచ్చు, జగన్ యొక్క అవినీతి మీద కావచ్చు, ఎంతోమంది రకాల కామెంట్లు చేస్తున్న పట్టించుకోకుండా వైసీపీ జనాల్లోకి, అదేవిధంగా ఊళ్ళల్లో కూడా మొత్తం ఎలా చెప్పాలంటే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా చేసిందంటే ఖచ్చితంగా షర్మిలనే, ఇందులో నో డౌట్. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు సరైన పర్సన్ కనుక వైసీపీకి కనుక లేకపోతే అయిపోయింది ఇంక అక్కడతో. బట్ బ్రతికించింది మాత్రం షర్మిలనే. అటువంటి ఆమెకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో గెలిచిన తర్వాత చాలామంది చెప్పిన దాని ప్రకారం, మొన్న వివేకానంద రెడ్డి మరణం సంబంధించినటువంటి ఇష్యూ ప్రకారం చూసుకుంటూ ఉన్నా షర్మిలకి కడప ఎంపీ టికెట్ ఇవ్వాలి, that means ఈ ఎన్నికలకు ముందు, కానీ ఇవ్వల, గెలిచేశారు. అతను రాజ్యసభ సీట్ ఇస్తారులే అనుకున్నారు, ఇవ్వల. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే చివరికి ఆమె అకస్మాత్తుగా తెలంగాణకు వచ్చేసింది. ఆ మూమెంట్లో ఏబిఎన్ వాళ్ళు అంటే ఆంధ్రజ్యోతి వాళ్ళు, రాధాకృష్ణ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, త్వరలో పార్టీ పెట్టబోతుంది ఈమె అని చెప్పేసి. అప్పుడు కూడా నానా యాగి చేశారు, మేము ఎట్ట పార్టీ పెడతాం అది ఇది అని చెప్పేసి పార్టీ పెట్టి మళ్ళీ అదే రాధాకృష్ణతో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో ఆమె చేస్తున్నారు. ఇంకా అప్పుడు జనాలకు అర్థమైంది, ఆమె మాటల్లో కావచ్చు, ఆతో ఆమె ప్రవర్తించినటువంటి విధానం కావచ్చు. ఆ తర్వాత ఆమె తల్లి విజయలక్ష్మి గారు ఏకంగా వైసీపీ గౌరవ సభ్యురాలు గౌడలు లేనని చెప్పేసి వచ్చేసి ఇక్కడ తెలంగాణలో పర్యటిస్తూ పర్యటిస్తున్న సందర్భంలో ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడుగున్నాడు, షర్మిల గారిని అరెస్ట్ చేశారు, దానికి సంబంధించి ఆమె కూడా ఇబ్బంది పడమంటారు బాధపడుతున్న సందర్భంలో ఏపీలో పరిస్థితులు కూడా కొంచెం ఇలాగే ఉన్నాయి కదా, మరి ప్రజల కోసం పోరాడుతున్న అరెస్ట్ చేస్తున్నారు, మరి వాటి సంగతి ఏంటంటే దాని నుంచి మనకెందుకమ్మా, అది ఆ రాష్ట్రం కదా, మనం ఎక్కడ కదా ఉంది, అది వదిలేసారు, మన సంబంధం లేదంటే మాట్లాడినాం. సో ఇక అప్పుడు జనానికి క్లారిటీ వచ్చేసింది, తల్లిని చెల్లిని ఆయన గెలవటం కోసం వాడుకున్నాడు, ఇక ఆ తర్వాత అవసరం తీరాక పంపించేశాడని చెప్పేసి ఇదే విషయాన్ని ఇప్పటికీ ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏ రోజు వైఎస్ విజయలక్ష్మి గారు కానీ వైఎస్ షర్మిల కానీ ఓపెన్గా ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అవును జగన్ మమ్మల్ని మోసం చేశాడు అని అనలేదు, నేను అనుకుంటా అనరు కూడా. అయితే సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా షర్మిల ఏవైతే ప్రశ్నలు సంధిస్తూ ఉందో ప్రభుత్వానికి, అవి తెలంగాణ ప్రభుత్వానికి సంధించిన ప్రశ్నలు లేవు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అడిగినట్టుగా ఉన్నాయి. ప్రతిపక్షాల వాళ్ళు ప్రజల పక్షం నిలబడి పోరాటాలు చేస్తారు, ప్రశ్నలు సంధిస్తూ ఉంటారు, నిరసన తెలియజేస్తూ ఉంటారు, దీక్షలు చేస్తూ ఉంటారు. వాటిని అడ్డుకోవటం ఏంటి అసలు మీరు అని కేసీఆర్ గట్టి నిలదీసింది ఆమె. అదే సమయంలో ఏపీలో అడుగడుగున అడుగడుగున పోలీసుల ఆంక్షలే.
ముందస్తు అరెస్టులు, హౌస్ అరెస్టులు, ధర్నాకి అనుమతి లేదంటారు, నిరసనకు అనుమతి లేదంటారు, ఎంతమంది ఉండాలి అంతమంది ఉండకూడదు అనటాలు, ఇలా చెప్పుకుంటూ పోతే దారుణ దారుణం అసలు ఏపీలో సిచ్యువేషన్ అయితే. ఇక్కడ కొంత కొంత బెటర్, ఇంకా చక్కగా పాదయాత్ర కూడా చేసుకుందాం అయితే. అండ్ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు కూడా పాదయాత్ర భట్టి విక్రమార్క కావచ్చు అండ్ రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళు పాదయాత్ర కూడా చేస్తూనే ఉన్నారు. ఏపీలో ఈయన లోకేష్ యువగళం పాదయాత్ర స్టార్ట్ అయ్యే సందర్భంలో కూడా ఎన్ని ఇబ్బందులు పట్టినా మీరు చూడండి. ఇప్పుడు మరో రెండు మూడు రోజులు పదిహేను రోజులు చేరబోతా ఉంది. సో ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఈరోజు ఆమె సంధించింది ఒక ప్రశ్న, మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సలహాదారులు అసలు ఎంతమంది ఉన్నారు ఏంటంటే, మేబీ జగన్ గారు సైతం చెప్పలేరేమో, ఆ లిస్ట్ ఇటే ఉండరా బాబు అని చెప్పేసి అక్కడ వాళ్ళని అడిగి ఆ లిస్టులో చదువుతారేమో, అంతమంది సలహాదారులు. మరి వాళ్ళు సలహాలు ఇస్తున్నారా? ఈయన తీసుకుంటున్నాడా? ఏం సలహాలు ఇస్తున్నారు? వాళ్ళు అసలు ఎక్కడ ఉంటున్నారు? ఎవరికీ తెలియదు. సో డెవలప్మెంట్ విషయంలో ఎటు తెలంగాణ గవర్నమెంట్తో ఏపీ గవర్నమెంట్ పోటీ పడేలా లేదు, సరే మనమే పోటీ పడదాంలో ఏపీ గవర్నమెంట్తో అన్నట్టుగా, that means జగన్తో మనమే పోటీ పడదాం అన్నట్టుగా తెలంగాణ వాళ్ళు ఏం చేస్తున్నారు? సలహాదారులు. ఆ తెలంగాణ ప్రభుత్వంలో that means KCR government రెండు వేల పద్నాలుగులో ఫామ్ అయిన తర్వాత ఎవరైతే ఇక్కడ కీలకమైనటువంటి పదవులలో పనిచేస్తున్నారో, ఐఏఎస్ ఆఫీస్ కావచ్చు, ఐపీఎస్ వాళ్ళు వీళ్ళు కావచ్చు, వారికి ఏదో ఒక రూపంలో రిటైర్మెంట్ తర్వాత ఈయన పోస్టులు ఇస్తున్నారు. అలా ఇప్పుడు సలహాదారులు వచ్చేసి కొత్తగా సోమేష్ కుమార్ జాయిన్ అయ్యాడు. మొన్నటి వరకు తెలంగాణ చీఫ్ సెక్రటరీగా చేశారు. ఆ తర్వాత ఏపీ కేడర్కి బదిలేస్తే ఆడికెళ్ళి కొద్ది రోజులు ఉండి నా వల్ల కాదని వచ్చేసి వీఆర్ఎస్ తీసుకొని ఇదిగో ఇప్పుడు మరలా ప్రభుత్వ సలహాదారుగా నియమించడం జరిగింది ఆయన. ఈ సలహాదారు లిస్ట్ తీస్తే ఇందులో కూడా చాలామంది ఉన్నారు, ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా. మొన్న రీసెంట్గా మహారాష్ట్రలో ఎవరో కుర్రాడే బాగా చదువుకున్నాడు. సో వీళ్ళ పార్టీని మొత్తం విస్తరిస్తున్నారు కదా, ఆ మూమెంట్లో అతను కూడా అక్కడ ఏదో పోస్టులు నియమించారు. It's just like అది కూడా అడ్వైజర్ టైప్ లాంటిది. సో ఇవన్నీ చూసినప్పుడు జనాలు ఆశ్చర్యపోతున్నారు. జగన్ అనుకుంటే జగన్తో పోటీపడి ఈయన కూడా ఈ రకం సలహాదారులు నియమిస్తున్నాడు ఏంటి? అయినా జగన్ వినడని చెప్పేసి అందరికీ తెలుసు, మరి ఈయనైనా వింటాడా అంటే ఈయన సోదరు అందరూ సలహాలు ఇస్తూ ఉంటాడు తప్ప, చివరికి జర్నలిస్ట్ కూడా ఏమి రాయాలి ఏంటని చెప్పేసి ఆయన సలహాలు ఇస్తూ ఉంటాడు తప్ప ఆయన సలహాలు తీసుకునే మనిషి కాదు కదా అని చెప్పేసి కొంతమంది చెవులు కొరుక్కుంటూ ఉంటే షర్మిల తెర మీదకి వచ్చేసి సలహాలు తీసుకోలేని వాడికి, సలహాలు తీసుకొని వాడికి సలహాదారుని ఎందుకు అని చెప్పేసి క్వశ్చన్ చేశారు. ఇక దాంతో అబ్బా మరలా దించిందిరా బాబు ఈ బాణం అని చెప్పేసి అన్నారు. ఎవరికి ఏంటంటే ఎగైన మరలా తిరిగి తిరిగి వెళ్ళి ఎక్కడ తిరుగుతుంది? ఆంధ్రప్రదేశ్లోనే తిరుగుతా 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 ఉంది. గుచ్చుకోవటం వచ్చేసి మరలా జగనన్నకో లేదన్నప్పుడు జగనన్న అభిమానులకో గుచ్చుకుంటా ఉంది. ఎందుకంటే ఇక్కడ మాట్లాడింది షర్మిల కాబట్టి, జగనన్న సోదరు కాబట్టి. సో ఈరోజు ఆ మాట్లాడింది కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి మీరు ఆలోచించండి. ఈరోజు హైకోర్టు జీవో నెంబర్ వన్ని కొట్టి అవతల పడేసింది, ప్రాథమిక హక్కులు విఘాతం అని చెప్పేసి. ఏంటి అది?
ర్యాలీలు, పాదయాత్రలు, సభలు, సమావేశాలు బహిరంగ ప్రదేశాల్లో ఉండొద్దు అని చెప్పేసి, రోడ్లలో ఉండొద్దు అని చెప్పేసి. అరే స్వతంత్రం సంపాదించుకున్నదే మనం ఎందుకు? ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఇటువంటి ఆంక్షలు పెడుతుంటేనే కదా. మరల జగన్ అవే ఆంక్షలు పెట్టాడేంటి? వాక్ స్వాతంత్రం లేదా? స్వేచ్ఛ లేదా? ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి అంతా బిత్తరపోయారు. సో కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు రామకృష్ణ కోర్టుని అప్రోచ్ అయ్యారు. ఆ కోర్టు కూడా నిజంగా అనకూడదు కానీ ఇన్ని రోజుల్లో పేరబెట్టి పేరబెట్టి ఈరోజు తీర్పిచ్చారు. అదేదో ఆ రోజు ఎప్పుడైతే పిటిషన్ దాఖలు ఆ రోజు చెక్ చేస్తే ఆ రోజు ఈ జీవో వన్ నెంబర్ వన్ కొట్టేసేవాళ్ళు. ఈ జీవో నెంబర్ వన్ ఒకటే కాదు, ఇలా గతంలో ఎన్నో జీవోలు కొట్టేశారు. ఆ మూమెంట్లో నేను నా ఫేస్బుక్లో నువ్వు ఓపెన్గా చెప్పున్నా, అసలు ఇన్ని జీవోలు కొట్టేస్తుంది కోర్టు, జీవోలు రెడీ చేసినటువంటి ఆఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో వారికి రాజ్యాంగం అంటే ఏంటో తెలియట్లేదా? లేదన్నప్పుడు ఏదైతే చేయండి అబ్బాయి అని చెప్పేసి జగన్ చెప్తున్నాడా? అసలు ఏంటిది అంతా అని చెప్పేసి నేనన్నా. మరి సలహాదారులు అసలు ఏం చేస్తా ఉన్నారు? లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటున్న సలహాదారులు ఏం చేస్తున్నారు వాళ్ళంతా? సో అంటే ఇక్కడ షర్మిల పేరుకే కేసీఆర్ని క్వశ్చన్ చేస్తుంది, బట్ ప్రతిదీ కూడా జగన్ని పాయింట్అవుట్ చేస్తున్నట్టుగా ఇండైరెక్ట్గా కనిపిస్తూ ఉంది. సో కంక్లూడ్ చేస్తున్నా చూడండి, మీరు తెలంగాణలో వైఎస్ఆర్టీపీ, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని చెప్పేసి షర్మిల పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు వాటికి మేబీ రేపు ఎన్నికలు అయ్యే వాటికి కూడా మీరు గమనించండి, ఆమె ఏ క్వశ్చన్ అయితే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తుందో, కేసీఆర్ని క్వశ్చన్ చేస్తుందో, ప్రతి ప్రశ్న ఇండైరెక్ట్గా జగన్నే టార్గెట్ చేస్తున్నట్టు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఉద్యోగాలు, మెగా డిఎస్సి ఏమైంది ఏపీలో? లేదే. జాబ్ క్యాలెండర్ ఉంది, ఇది ఏది ఉందా? లేదే. నిరుద్యోగ భృతి వచ్చేసి ఇక్కడ అక్కడ వచ్చేసి వాళ్ళకి ఉచితంగా ఉపాధి కల్పిస్తాం ఉందా? లేదే. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టు నిరుద్యోగులు, రైతుల విషయంలో, ధాన్యం సేకరణ విషయంలో, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల విషయంలో, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విషయంలో అడుగడుగున అడుగడుగున షర్మిల ప్రశ్నిస్తున్నవన్నీ కూడా కేసీఆర్ని ప్రశ్నిస్తున్నట్టు లేదు. ఏపీలోని క్వశ్చన్ చేస్తే తీసుకెళ్ళి జైల్లో పెడతారు, అదే ఇక్కడ నుండి ప్రశ్నిస్తే వీళ్ళని అనుకుంటారు అన్నట్టుగా అన్ని ఇక్కడ క్వశ్చన్ చేస్తుంది. బట్ అన్నీ కూడా ఏపీలో జగన్ కూడా ప్రభుత్వాన్ని జగన్నే టార్గెట్ చేస్తున్నట్టుగా ఉంది. మీకేమనిపిస్తుంది ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.